ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లో కనుక మనం చూసినట్టయితే ఒక్కొక్కరి చిన్నప్పటి ఫోటో అయితే చూపించడం జరిగింది కదా. అయితే చిన్నప్పటి ఫోటో చూపించిన క్రమంలో వాళ్ళ వాళ్ళ రియల్ లైఫ్స్ కూడా చెప్తున్నారు. అంటే వాళ్ళ బాల్యంలో ఎలా ఉంది, వాళ్ళ లైఫ్లో వాళ్ళు ఎన్ని కష్టాలు పడ్డారు, ఇలాంటివన్నీ కూడా అడగడం జరుగుతుందన్నమాట. అయితే తనూజ లైఫ్లో నిజంగా ఆ అమ్మాయిని ఇప్పుడు చూస్తున్న వాళ్ళు కానీ తన లైఫ్ చిన్నప్పటి లైఫ్ ఎలా ఉంది అని కానీ అస్సలు కంపారిజన్ లేదు. ఈ లెఫ్ట్ సైడ్ ఉన్న అమ్మాయి ఏమో తనుజ వాళ్ళ అక్క, రైట్ సైడ్ ఉన్న అమ్మాయి ఏమో తనుజ అనమాట. తనుజ మిడిల్ అమ్మాయి, అంటే ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు వాళ్ళ మదర్కి, అంటే వీళ్ళు ముగ్గురు అనమాట. తనుజ వాళ్ళ అక్క, తనుజ వాళ్ళ చెల్లి. తనుజ వాళ్ళ అక్కకి పెళ్ళైపోయింది, 1 year పాప ఉంది. తనుజ వాళ్ళ సిస్టర్కి ఇంకొక 2 వీక్స్లో మ్యారేజ్ జరగబోతుంది, 1 వీక్లో. తనుజకి ఇంకా మ్యారేజ్ మిగిలింది అనమాట. అయితే ఇక్కడ ఎందుకంటే ఈ మ్యారేజ్ గురించి నేను ఇంత నొక్కి వక్కడించాను. యాక్చువల్లీ ముగ్గురు సిబ్లింగ్ అక్క చెల్లెలు కదా వీళ్ళు ముగ్గురు. పెద్దక్క అలాగే తనుజ వాళ్ళ సిస్టర్ ఇద్దరు కూడా బాగా చదువుతారంట, స్టడీస్లో నెంబర్ 1 అంట. కానీ తనుజకి మాత్రం అస్సలు చదువు అంటే పడదంట. వాళ్ళ డాడీ మమ్మీ ఈమెకి చదువు ఎక్కట్లేదని చెప్పేసి పెళ్లి చేసేద్దాం పెళ్లి చేసేద్దామని అనుకున్నారట. ఇప్పుడు ఆమెకి చిన్న ఏజ్ ఉన్నప్పటి నుంచి, అంటే 16, 15 ఆ ఏజ్ ఉన్నప్పటి నుంచి కూడా ఎలాగోలాగా పెళ్లి చేసేద్దాం పెళ్లి చేసేద్దాం అన్నట్టుగానే అనుకుంటూ ఉంటే అప్పుడు ఏమైందంటే తనుజ వాళ్ళ మదర్ లేదు లేదు తనకేదో వేరే ఇంట్రెస్ట్ ఉంది అని చెప్పేసి తన దగ్గరికి వెళ్ళి ఏం ఇంట్రెస్ట్ ఉంది నీకు అని అడిగితే ఇట్లాగా యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉంది నాకు, డాన్స్ ఇంట్రెస్ట్ ఉన్నాయని చెప్తే అప్పుడు వాళ్ళ బాబాయ్కి ఇచ్చి పంపించడంతో తన లైఫ్ యూటర్న్ తీసుకుందనమాట. అంటే తన సీరియల్ యాక్టర్ అవనివ్వండి, లేకపోతే ఈవెంట్స్ చేయనివ్వండి, ఇప్పుడు బిగ్ బాస్ అవనివ్వండి, ఇవన్నీ కూడా తన లైఫ్లో పాపం తను మనీ సంపాదించుకోవడానికి కానీ తన లైఫ్లో ఎదగడానికి కానీ చాలా ఉపయోగపడింది కదా. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే తనుజ అసలు పెళ్ళైపోవాల్సిన అమ్మాయి, అంటే పెళ్ళైపోయి 16 ఇయర్స్కి పెళ్ళైపోయి పిల్లలు ఒక హౌస్ వైఫ్లా ఉండాల్సిన అమ్మాయి ఇప్పుడు ఇంత గొప్పగా పెద్ద నేషనల్ టీవీలో బిగ్ బాస్ హౌస్లోకి వచ్చింది అంటే అది వాళ్ళ మదర్ కారణం అని తెలుస్తుంది అనమాట. అంటే ఒక స్టేజ్లో పెళ్ళి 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 అని అనుకున్న అమ్మాయి ఇప్పుడు ఇంత డేరింగ్గా ఒక్కతే హైదరాబాద్ వచ్చి అంత చక్కగా చక్కబెట్టుకుంది. నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. వాళ్ళ సిస్టర్, చిన్న సిస్టర్ కూడా పెళ్ళైంది కానీ తినకి ఇంకా పెళ్లి కాలేదంటే తిను ఎంత ఫోకస్డ్గా ఉంది గోల్ మీద అని ఆలోచించవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.